నమస్తే. Neramu - Siksha 5వ భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో పెడితే, చాలా బాగుంది సెటైర్. అది సరే, మనం ఇప్పుడు ఎక్కడికి వెడుతున్నాం? ఉదయం మనం వచ్చిన దారిలా లేదు ఇది అంది స్మిత. స్మిత గారు, ఈరోజు మనం ఇక్కడికి దగ్గరలో ఉన్న పక్షుల విడిది కేంద్రానికి వెడుతున్నాం. అది శబరి నది ఒడ్డున ఉంది. ప్రతి సంవత్సరం 6 నెలల పాటు ఇక్కడికి వలస పక్షులు వస్తూ ఉంటాయి. అవి సైబీరియా నుండి వలస వస్తూ ఉంటాయి. పచ్చటి లోయ, ప్రకృతి పచ్చగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు ప్రకృతి అంటే ఇష్టమేనా అని చెప్పాడు భరద్వాజ. నాకు చాలా ఇష్టం, ముఖ్యంగా కొండలు లోయలు అంటే ఇష్టం అని చెప్పింది స్మిత. అరగంట తర్వాత వాళ్ళు ఆ లోయ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంది. ఆకాశాన్ని అంటుతూ ఎత్తైన పచ్చని కొండలు, ఆ కొండల మధ్య లోతైన లోయ, ఆ లోయలో తెల్లటి మేఘాలు ఒకదానికొకటి దోబూచులాడుతున్నాయి. ఆ లోయ అంతా పొడవైన చెట్లు, ఆ చెట్ల మీద రకరకాల పక్షులు ఎగురుతూ కనిపిస్తున్నాయి. నీలాకాశంలో తెల్లటి పక్షులు కిలకిలమని అరుస్తూ లోయ మీద వి ఆకారంలో ఎగురుతూ ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. ఎలా ఉంది లోయ అని అడిగాడు భరద్వాజ. చాలా బాగుంది. ఏమిటా పక్షులు ఎందుకింత దూరం వస్తున్నాయి అని అడిగింది స్మిత. పక్షుల్ని గమనించే శాస్త్రాన్ని ఓనథాలజీ అంటారు. ఈ పక్షులు ఎక్కువగా అడవుల్లో చెట్ల మీద ఆవాసాలు ఉంటాయి. పక్షులు ఎప్పుడూ ఒకే చోట స్థిరంగా ఉండవు, అవి వలస పెడుతుంటాయి. పక్షులు సాధారణంగా సంవత్సరానికి 2 సార్లు జరిగే సంతానోత్పత్తి కోసం సుదూర ప్రాంతాలకు వలస పెడుతుంటాయి. ఈ వలసలు ఉత్తరం నుండి దక్షిణానికి, దక్షిణం నుండి ఉత్తరానికి ఉంటుంది. కొన్ని పక్షులైతే ఆహారం కోసం వలస వస్తాయి. ఈ లోయకి వలసకి కారణం ఇక్కడ దొరికే నీరు. చూశారుగా ఆ జలపాతం, అది ఆ లోయలో పడి నదిగా మారింది. ఆ నీటి కోసం పక్షులు వలస వస్తుంటాయి. అలాగే ఇక్కడ బోలెడు మామిడి, చింత, నేరేడు, రేగు చెట్లు ఉండటం వల్ల వాటి పళ్ళ కోసం వస్తాయి. ఆ పళ్ళే వాటి ఆహారం. ఎలాగో ఈ నదిలో బోలెడు చేపలు దొరుకుతాయి, అవి కూడా వాటి ఆహారమే. ఇక్కడికి ఎక్కువగా ఫ్లెమింగో, పెలికాన్, స్టాక్స్, నల్లబాతులు, నీటికాకులు, చుక్కమూతి బాతులు వస్తుంటాయి అని వాటిని తన బైనాక్యులర్లో చూస్తూ చెప్పాడు భరద్వాజ. ఆ తర్వాత అతడు స్మితకు బెనాక్యులర్స్ ఇచ్చాడు. స్మిత కూడా బెనాక్యులర్ సహాయంతో ఎగురుతున్న పక్షుల్ని గమనించసాగింది. దూరంగా లోయ మీద తెల్లటి కొంగలు ఎగురుతూ కనిపించసాగాయి. అప్పుడప్పుడు దూరం నుండి కోకిల అరుపులు వినిపిస్తున్నాయి. దూరంగా జలపాతం పక్కన చిన్న చిన్న పొదల్లో సైబీరియన్ కొంగలు పెద్ద పెద్ద రెక్కలతో వెడల్పైన ముక్కులతో ఎగురుతూ కనిపిస్తున్నాయి. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు ఆ పక్షుల్ని, అందమైన లోయని, జలపాతాన్ని చూస్తూ గడిపారు.
భరద్వాజ లోయ నుండి కారు దగ్గరికి వచ్చినా స్మిత మాత్రం చాలాసేపు వాటిని చూస్తూ అక్కడే నిలబడింది. భరద్వాజ చాలాసేపు ఆమె కోసం కారు దగ్గర నిలబడి ఎదురు చూడసాగాడు. అరగంట తర్వాత ఆమె కారు దగ్గరికి రావటంతో ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. 2 రోజుల తర్వాత రామదాసుకి బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు తీర్పిచ్చింది. దాంతో ఆ రోజు సాయంత్రం పూచీకత్తుపై రామదాసు జైలు నుండి విడుదలయ్యాడు. విడుదలైన సాయంత్రం కూతురు స్మితతో కలిసి లాయర్ భరద్వాజను కలవటానికి అతడు ఆఫీస్కి వచ్చాడు. రామదాసు భరద్వాజని చూడగానే ఒక్కింత భావోద్వేగానికి గురయ్యాడు. లాయర్ గారు, మీ వల్లే నాకు బెయిల్ మంజూరయ్యింది. మీరు కానీ సరైన వాదనలు వినిపించకపోతే నాకు ఇంత త్వరగా బెయిల్ మంజూరయ్యి ఉండేది కాదు. అందుకు మీకు కృతజ్ఞతలు అన్నాడు రామదాసు. రామదాసు గారు, ఎంత వాదనలు చేసినా కేసులో సరైన సాక్ష్యాలు నిజాలు లేకపోతే ఏ న్యాయమూర్తి మన వాదనలతో ఏకీభవించడు. కాబట్టి మీ కేసులో నిజాలు ఉన్నాయి. పోలీసుల దగ్గర సరైన సాక్ష్యాధారాలు లేవు. వాళ్ళ మీద ఎవరివో ఒత్తిళ్లు ఉన్నాయి. అందుకే వాళ్ళు అనవసరంగా మీ మీద కేసులు పెట్టారు అన్నాడు భరద్వాజ. సార్, మీరు నా కేసు విషయంలో చూపిస్తున్న శ్రద్ధ, ఇంట్రెస్ట్ నా కూతురు స్మిత ద్వారా తెలిసింది. మీరు నాకు అండగా నిలబడి నన్ను ఈ కేసు నుండి బయటపడేయాలి అన్నాడు రామదాసు. లాయర్ గారు, నాన్నగారు నెల రోజులు ఇంట్లో లేకపోవటం మాకు చాలా బాధ కలిగించింది. కానీ మీతో రోజు మాట్లాడటం వల్ల మాకు చాలా ధైర్యం కలిగింది. మీరన్నట్లు నాన్నగారికి బెయిల్ మంజూరయ్యింది. ఇక మా నాన్నగారు హత్య కేసులో కూడా బయటపడతారని నాకు ధైర్యం కలుగుతోంది అంది స్మిత. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం మళ్ళీ స్మిత ఒక అబ్బాయితో కలిసి భరద్వాజ ఉన్న కోర్టు దగ్గరికి వచ్చింది. తన కోసం ఆమె కోర్టు దగ్గరికి రావడం భరద్వాజకు ఆశ్చర్యం కలిగించింది. ఆమె భరద్వాజను చూస్తూనే, ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలుస్తున్నందుకు క్షమించండి. ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలని వచ్చాను. ఇతను మా ఇంటికి ఎదురుగా ఉండే అబ్బాయి చరణ్. ఈ అబ్బాయి ఆ రోజు మా ఇంట్లో శంకర్దాదాని పిస్టల్తో పేల్చి పారిపోయిన హంతకుణ్ణి చూశానని చెప్తున్నాడు. ఆ విషయం చెప్దామని ఈ అబ్బాయిని తీసుకుని వచ్చాను. మీ ఇంటికి వెడితే కోర్టులో ఉన్నారని చెప్పడంతో ఇక్కడికి తీసుకొచ్చాను అంది స్మిత. భరద్వాజకు చరణ్ నమస్కారం పెట్టాడు. భరద్వాజ ఆ అబ్బాయిని చూస్తూ, మీ పేరు అని అడిగాడు. సార్, నా పేరు చరణ్. నేను అక్క వాళ్ళ ఇంటికి ఎదురుగా ఉంటాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను అని చెప్పాడు ఆ యువకుడు. భరద్వాజ వాళ్ళిద్దరినీ కోర్టు ఆవరణలో ఉన్న క్యాంటీన్ దగ్గరకు తీసుకెళ్లాడు. ముగ్గురికి కాఫీలు ఆర్డర్ చేశాడు. చరణ్, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు, నువ్వు చూసింది చెప్పు అన్నాడు భరద్వాజ.
ఆ రోజు 5 గంటల సమయంలో నేను కాలేజీ నుండి ఇంటికి వచ్చాను. కాఫీ తాగుతూ బయటకు వచ్చిన సమయంలో స్మిత అక్క వాళ్ళ ఇంట్లో నుండి ఒక వ్యక్తి పరుగున బయటకు వచ్చాడు. అతడి మొహానికి మాస్క్ ఉంది. అతడు నల్లబట్టలు ధరించాడు. అతడు వచ్చే సమయంలో ఆ ఇంట్లోంచి నాకు పిస్టల్ సౌండ్ 3 సార్లు వినిపించింది. ఆ తర్వాత ఆ వ్యక్తి పరుగు పరుగున బయటికి వచ్చి ఆ ఇంటికి ఎదురుగా ఆపిన మోటార్ బైక్పై ఎక్కి స్పీడ్గా వెళ్ళిపోతుంటే ఎదురుగా వస్తున్న ఓ బైక్ని ఢీకొట్టాడు. అప్పుడు బైక్ మీద నుండి కింద పడ్డాడు. ఎదురుగా బైక్ మీద వస్తున్న వ్యక్తిని ఈ ముసుగు వ్యక్తి గట్టిగా తిడుతూ బైక్ను మళ్ళీ నిలబెట్టాడు. ఆ సమయంలో అతడి మాస్క్ కింద పడింది. అప్పుడు ఆ మనిషి ముఖాన్ని నేను స్పష్టంగా చూశాను. తెల్లగా గడ్డంతో ఉన్నాడు. ఆ తర్వాత అతడు బైక్ మీద వేగంగా వెళ్ళిపోయాడు అని చెప్పాడు చరణ్. చరణ్, నువ్వు ఆ వ్యక్తిని చూస్తే పోల్చగలవా? ఎందుకంటే ఈ కేసులో ఆ వ్యక్తే కీలకం. ఆ వ్యక్తి ఎవరో మనం తెలుసుకోవాలి. అందుకు నీ సహకారం అవసరం. అతడిని నువ్వు ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. లేదు సార్, నేను అతన్ని ఎప్పుడూ చూడలేదు. మొదటిసారి చూడటం. అతన్ని చూస్తుంటే నార్త్ ఇండియన్లా కనిపిస్తున్నాడు అని చెప్పాడు చరణ్. ఓకే చరణ్, టచ్లో ఉండు. ఈ కేసులో మరిన్ని ఆధారాలు సేకరించాలి. అప్పుడు నీ సాయం కావాలి అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత స్మిత భరద్వాజ వైపు తిరిగి, లాయర్ గారు, చరణ్ సాక్ష్యం పనికొస్తుందా? ఇప్పుడు మనం ఏం చేయాలి అని అడిగింది. ఆ వ్యక్తిని పోలిస్తేనే ఉపయోగం, చూస్తే సరిపోదు. ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియాలి. అప్పుడే మనం అతన్ని కోర్టు దృష్టికి తేగలం. ఇక ఈ కేసులో మరో 15 రోజుల్లో పోలీసులు ఛార్జిషీట్ కోర్టులో దాఖలు చేస్తారు. అప్పటికి మనం అన్ని ఆధారాలు సేకరించి మన వాదనలు కోర్టులో వినిపించాలి. ఆ షూట్ చేసిన వ్యక్తి ఎవరో తెలిస్తే అతడు శంకర్ని ఎందుకు కాల్చాడో, అతడి వెనక ఉన్న వ్యక్తులు ఎవరో తెలుస్తుంది. దీనిలో ఏదో మెలికే ఉంది. ఎవరో దీని వెనుకున్నారు. ఇది కేవలం శంకర్ శత్రువులు చేసిన హత్య కాదు, ఇంకేదో ఉంది దీని వెనక. అది మనం కనిపెట్టగలగాలి. చూద్దాం, ఏదైనా మిరకిల్ జరుగుతుందేమో అన్నాడు భరద్వాజ. భరద్వాజ గారు, నేను తర్వాత మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి స్మిత ఆ అబ్బాయి చరణ్తో కలిసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత భరద్వాజ ఆలోచిస్తూ అక్కడ కొద్దిసేపు కూర్చుని కోర్టులోకి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత స్మిత, చరణ్ భరద్వాజ ఆఫీస్కి వచ్చారు. స్మిత చేతిలో ఒక పేపర్ కట్టింగ్ ఉంది. భరద్వాజ ఆ సమయంలో క్లయింట్స్తో మాట్లాడుతున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరినీ లోపలికి పిలిచాడు. స్మిత లోపలికి వెళ్ళి ఆ పేపర్ కట్టింగ్ని అతనికి చూపించింది. లాయర్ గారు, ఈ పేపర్ కట్టింగ్లో ఒక వార్త ఉంది. అది నిన్నటి పేపర్లో పడింది. అది ఒక్కసారి చదవండి అని అతనికి ఆ కట్టింగ్ ఇచ్చింది. అది ఈరోజు పేపర్లోని లోకల్ ఎడిషన్లో నిన్నటి వార్త.
గంజాయి అక్రమ రవాణా కేసు కొట్టివేత, సాక్ష్యాలు చూపించడంలో పోలీసుల వైఫల్యం, నిందితుడు బలరాం సింగ్ విడుదల అనే హెడ్డింగ్ కింద వార్త వివరంగా రాయబడింది. 6 నెలల క్రితం ఇంద్రావతి లోయ ప్రాంతంలో గంజాయి అక్రమంగా రవాణా కేసులో పోలీసులు నిందితుడు బలరాం సింగ్ని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కానీ పోలీసులు ఈ కేసులో సరైన సాక్ష్యాలను ప్రవేశపెట్టడంలో విఫలం చెందటం వలన న్యాయమూర్తి ఈ కేసుని ఆధారాలు లేవని కొట్టివేశారు. ఈ కేసులో అరెస్టైన నిందితుడు బలరాం సింగ్కి ఇప్పటికే బెయిల్ మంజూరు చేయబడింది అని రాసి దాని కింద పక్కనే బలరాం సింగ్ ఫోటోని వేసింది ఆ పత్రిక. ఆ వార్తను చదివి స్మిత వైపు చూశాడు భరద్వాజ. సార్, ఈ కేసులో నిందితుడు బలరాం సింగ్ ఫోటోని చూశారు కదా? ఆ రోజు ముసుగు వేసుకున్న మనిషి ఇతనేనని చరణ్ చెప్తున్నాడు. అందుకే చరణ్ని తీసుకొచ్చాను అని చెప్పింది స్మిత. భరద్వాజ ఆమె చెప్పిన మాటలకు ఆశ్చర్యపోయి, ఇది నిజమైతే మనకు మంచి సాక్ష్యం లభించినట్లే, వెరీ ఇంట్రెస్టింగ్ అని ఆమెతో చెప్పాడు. తర్వాత చరణ్ వైపు తిరిగి, చరణ్, ఇతడెవరో తెలుసా అని ఫోటోలోని బలరాం సింగ్ని చూపిస్తూ అడిగాడు. అతడెవరో నాకు తెలియదు, కానీ ఈ ఫోటోలోని వ్యక్తే ఆ రోజు శంకర్ దాదాని పిస్టల్తో కాల్చి పారిపోయిన వ్యక్తి. ఇతడే ఆ రోజు స్మిత అక్క వాళ్ళింట్లో నుండి ముసుగు వేసుకుని బయటికి పారిపోతూ ఇంకొక అతన్ని మోటార్ బైక్ మీద గుద్దేశాడు. అప్పుడే అతడి మాస్క్ ఊడిపోయింది. అప్పుడే అతడి మొహాన్ని నేను స్పష్టంగా చూశాను. వాడు ఆ ఫోటోలోని వాడే అని నిస్సందేహంగా చెప్పగలను అన్నాడు చరణ్. Very good. ఈ కేసులో మనకు ఒక బలమైన ఆధారం దొరికింది. ఈ ఆధారంతో మనం మిగిలిన చిక్కుముడులను విప్పాలి. తీగలాగితే డొంక కదిలినట్టు మిగిలిన నిందితులు బయటికి రాక తప్పదు. ఇప్పటి నుండి మనం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ విషయాన్ని మీరెవరికీ చెప్పొద్దు. చరణ్ చూసినది వాస్తవం, కళ్ళతో చూసినది ఎప్పుడూ సత్యం. చెవులతో విన్నదానికన్నా కళ్ళతో చూసిందే నిజం. Eyes are more exact witnesses than the ears అంటారు కాబట్టి ఈ నిజం కేసులో సత్యాన్ని బయటకు తెస్తుంది. ఈ విషయంలో మనం చరణ్ని అభినందించాలి. చరణ్, నువ్వు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పవలసిన అవసరం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకో అన్నాడు భరద్వాజ. సార్, ఇప్పుడు మనం ఏం చేయాలి అంది ఆదుర్దాగా. స్మిత గారు, మీరు గాబరా పడద్దు. న్యాయం కోసం పోరాటంలో తొందర పనికిరాదు. తొందర కేసుని బలహీనపరుస్తుంది. రేపు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ బలరాం సింగ్ ఎవరో కనుక్కుందాం. ఆ తర్వాత మిగతా విషయాలు తెలుస్తాయి. తీగ దొరికింది, ఇక మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. డొంక కదలక తప్పదు. నేను నిన్ననే చెప్పాను, ప్రతి కేసులో ఏదో మిరాకిల్ జరుగుతుందని. ఈ కేసులో ఈ పేపర్లోని ఈ వార్తే మిరాకిల్. వెతకబోతున్న తీగ ఇదే. అలాగే ప్రతి నేరస్తుడు ఏదో ఒక సాక్ష్యాన్ని వదిలిపెడతాడు. అదే ఆ మాస్క్ ఊడిపోవటం. ఇవి ప్రతి కేసులో జరుగుతూనే ఉంటాయి. ధర్మం, న్యాయం ముందు అన్నీ ఓడిపోవలసిందే. అందుకే సత్యమేవ జయతే అన్నాడు భరద్వాజ.
అయితే రేపు నేను ఉదయం మీ దగ్గరికి వస్తాను, మీకు వీలైనప్పుడు స్టేషన్కి వెడదాం అంది స్మిత. నేను వెడతాలేండి స్మిత గారు, మీరెందుకు రావటం, ఆ చికాకులన్నీ మీరు పడలేరు అన్నాడు భరద్వాజ. అది నా బాధ్యత సార్, వస్తాను. ఒక మంచి కోసం కష్టపడక తప్పదు. సూర్యోదయాన్ని చూడాలంటే మేల్కోక తప్పదు అంది స్మిత. ఆ మర్నాడు 10 గంటల ప్రాంతంలో భరద్వాజ, స్మిత ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ రైటర్, ఒక కానిస్టేబుల్ తప్ప ఎవ్వరూ లేరు. ఎస్ఐ, సిఐ ఇద్దరూ ఏవో కేసు మీద బయటకు వెళ్లారని కానిస్టేబుల్ రమణ చెప్పాడు. భరద్వాజకు అక్కడి రైటర్ ప్రసాదరావు బాగా తెలుసు. భరద్వాజను చూడగానే అతడు బయటకు వచ్చి ఇద్దరినీ లోనికి తీసుకెళ్లాడు. భరద్వాజ గారు, ఏమిటిలా వచ్చారు? ఏదైనా కేసు గురించా అని అడిగాడు ప్రసాదరావు. అవును ప్రసాదరావు గారు, ఓ కేసు విషయమే వచ్చాను. మీకు తెలుసు కదా, మొన్న శంకర్ దాదా అని ఓ రౌడీ షీటర్ హత్య చేయబడ్డాడు. ఆ హత్య ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే జరిగింది. పోలీసులు వీళ్ళ నాన్నగారిని ముద్దాయిగా చేర్చి ఛార్జీ షీటు వేస్తున్నారు. ఈ కేసుని నేనే వాదించబోతున్నాను. బహుశా మరో నెల రోజుల్లో కేసు సెషన్స్కి రావచ్చు. మీ సిఐ జగదీష్ గారు ఎలాగైనా నా క్లయింట్ రామదాసుని నేరస్తుడని రుజువు చేయాలని చాలా కష్టపడుతున్నాడు. కానీ ఆ కేసులో ఏ విధమైన ఆధారాలు లేవు. అతడు నిర్దోషి. ఆ శంకర్ గాడు ఓ రౌడీ అన్న విషయం మీకు తెలుసు కదా. ఆ రౌడీని వీళ్ళ నాన్నగారు రామదాసు గారు ఎందుకు చంపుతారు చెప్పండి? మీ స్టేషన్ సిబ్బంది మీ సిఐ గారి ఆర్డర్స్తో అతడి ముద్దాయిగా చేర్చారు. కానీ సాక్ష్యాలు ఎక్కడ చెప్పండి? ఇప్పుడు సాక్ష్యాల కోసం వెతుకుతున్నారు అని చెప్పాడు భరద్వాజ. సార్, నాకు ఆ కేసు గురించి అంతా తెలుసు సార్. ఆ రామదాసు గారి అరెస్ట్ విషయంలో మా సిఐ జగదీష్ గారు తొందరపడ్డారు, అది ముమ్మాటికి నిజం. కానీ మేము చిన్న ఉద్యోగులం, మా మాటలు ఎవరు వింటారు చెప్పండి అన్నాడు ప్రసాదరావు. ప్రసాదరావు గారు, మీతో చిన్న పనుండి వచ్చాను, మీరు నాకు కొద్దిగా సహాయం చేయాలి అంటూ ఆ రోజు పేపర్లో పడ్డ బలరాం సింగ్ వార్తని అతనికి చూపించి, ఈ వ్యక్తి గురించిన సమాచారం నాకు కావాలి. వీడొక క్రిమినల్ అని అందరికీ తెలుసు. వీడే ఆ రోజు రామదాసు ఇంటికి వచ్చి శంకర్ దాదాని కాల్చి వెళ్ళిపోయాడు. ఈ విషయంలో నా దగ్గర పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయి. మీరు ఈ బలరాం సింగ్ గురించి నాకు కొన్ని వివరాలు చెప్పాలి. క్రిమినల్స్ హిస్టరీ మీ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఇది మా కేసుకి ఉపయోగపడుతుంది. ఇటువంటి విషయాలు మిమ్మల్ని అడగకూడదు, కానీ ఓ అమాయకుడిని రక్షించాలంటే తప్పదు. ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పనులేండి అని చెప్పాడు భరద్వాజ. సార్, మీరు చాలా గొప్ప న్యాయవాది. న్యాయం ధర్మం కోసం పాటుపడే అతి కొద్ది లాయర్లలో మీరొకరు. అటువంటి మీరు అడిగితే నేను కాదంటానా చెప్పండి అంటూ బలరాం సింగ్కి చెందిన ఒక ఫైల్ తెచ్చి భరద్వాజకి ఇచ్చాడు. సార్, శంకర్ దాదా హత్య జరిగిన రోజు ఈ బలరాం సింగ్ మా పోలీస్ స్టేషన్ లాకప్లోనే ఉన్నాడు సార్.
అంతకు 2 రోజుల క్రితమే మా వాళ్ళు ఓ హత్య కేసులో అరెస్ట్ చేసి ఎంక్వైరీకి ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ రోజు సాయంత్రం 6 గంటలప్పుడు శంకర్ హత్య జరిగింది అని చెప్పాడు ప్రసాదరావు. ప్రసాదరావు గారు, ఈ బలరాం సింగ్ ఆ రోజు మీ లాకప్లో ఉంటే వాడే హత్య చేశాడని ఎలా చెప్పగలం? కోర్టులో వాడు మీ లాకప్లో ఉన్నాడని మీ రికార్డులు చూపిస్తే కోర్టు వాడే హంతకుడన్న మా వాదనని నమ్మదు. కానీ వాడు మీ లాకప్లో ఉన్నాడని మీరు చెప్తున్నారు. కానీ సాయంత్రం 6 గంటల సమయంలో న్యూ కాలనీలోని రామదాస్ ఇంటి దగ్గర నుండి మోటార్ సైకిల్ మీద పారిపోతూ మా సాక్షికి కనిపించాడు. అది సీసీటీవీలో కూడా రికార్డ్ అయింది. మరి అతడు రిమాండ్లో ఉన్నాడని ఎలా చెప్తున్నారు? మీరు చెప్పిందైనా నిజం కావాలి, లేదా నేను చెప్పిందైనా నిజం కావాలి. Either of the two is correct, but not both. ఇదెలా సాధ్యం అని అడిగాడు భరద్వాజ. భరద్వాజ గారు, వాడు మా రికార్డులలో ఆ రోజు ఉదయం 10 గంటల నుండి ఆ మర్నాడు ఉదయం 8 గంటల వరకు ఉన్నాడు లాకప్లో. అది మా రికార్డులో ఉంది. అంతవరకు నిజం. ఇక వాడు సాయంత్రం 6 గంటల సమయంలో ఎలా న్యూ కాలనీకి వెళ్ళాడన్నది నాకు తెలియదు. అది దేవుడికే తెలియాలి అని చెప్పాడు ప్రసాదరావు. ప్రసాదరావు గారు, ఇందులో ఏదో మతలబు ఉంది. ఆ రోజు మీరు డ్యూటీలో ఉన్నారా? ఆ వివరాలు చెప్తారా అని అడిగాడు భరద్వాజ. లాయర్ గారు, నేను ఆ రోజు సాయంత్రం 5 గంటల వరకు డ్యూటీలో ఉన్నాను. ఆ రోజు మా సిఐ జగదీష్ గారు 4 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఇక్కడ డ్యూటీలో ఉన్న నలుగురు కానిస్టేబుళ్లను నన్ను కొత్తపేట జాతర దగ్గర ఏదో గొడవ జరుగుతున్నదని దాని బందోబస్తు కోసం పంపించారు. మేము ఐదుగురం 5 గంటలప్పుడు కొత్తపేట జాతరకి బందోబస్తుకి వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పాడు ప్రసాదరావు. అయితే 5 గంటల తర్వాత పోలీస్ స్టేషన్లో ఎవరున్నారు అని అడిగాడు భరద్వాజ. ఆ సమయంలో మా సీఐ జగదీష్ గారు ఒక్కరే స్టేషన్లో ఉన్నారు. లాకప్లో బలరాం సింగ్ ఉన్నాడు అన్నాడు ప్రసాదరావు. ఈ విషయాన్ని మీరు కోర్టులో చెప్పగలరా అడిగాడు భరద్వాజ. కోర్టు ఆదేశిస్తే రిజిస్టర్ పట్టుకొచ్చి ఆ రోజు ఏం జరిగింది వివరంగా కోర్టుకి చెబుతాము. ఇందులో దాచవలసినదేమీ లేదు అని అన్నాడు ప్రసాదరావు. ఆ రోజు సాయంత్రం వచ్చిన బలరాం సింగ్ శంకర్ని కాల్చి వెళ్ళిపోతున్నప్పుడు అతని బైక్ నెంబర్ 2425 అని సీసీ కెమెరా ఫుటేజ్లో కనిపించింది. ఆ వెహికల్కి సంబంధించిన వివరాలు తెలుసా అని అడిగాడు భరద్వాజ. 2425 మోటార్ బైక్ ఇక్కడ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్న కంపెనీది. ఆ కంపెనీ ఇంజనీర్లు ఆ మోటార్ బైక్ని వాడుతుంటారు. అదే రోజు వాళ్ళ బైక్ మీద నలుగురు పెడుతుంటే అది ప్రమాదానికి గురై నలుగురికి దెబ్బలు తగిలాయి. అప్పుడు మా ఎస్ఐ రామరాజు గారు ఆ నలుగురిని హాస్పిటల్లో చేర్పించి ఆ బండిని 2425ని మా స్టేషన్లో ఉంచారు. 3 రోజుల తర్వాత ఆ కంపెనీ వాళ్ళొచ్చి తమ పూచీకత్తుపై ఆ బండిని విడిపించుకుని వెళ్ళారు అని చెప్పాడు ప్రసాదరావు.
ఇప్పుడు అర్థమైంది ప్రసాదరావు గారు. ఆ రోజు ఆ కాంట్రాక్ట్ కంపెనీకి చెందిన 2425 మోటార్ బైక్ మీ పోలీస్ స్టేషన్లో ఉంది. మీ పోలీస్ స్టేషన్ లాకప్లో బలరాం సింగ్ ఉన్నాడు. డ్యూటీలో ఉన్న మీ నలుగురు కానిస్టేబుళ్ళు మీరు కొత్తపేట వెళ్ళిపోయారు. అప్పుడేం జరిగిందో నేను ఊహించగలను అన్నాడు భరద్వాజ. సార్, మీరు లాయర్లు, మీరు తిమ్మిని బమ్మిని చేయగలరు. నేను ఆ రోజు ఏం జరిగిందో చెప్పాను. ఒక పోలీసు వాడిగా అంతకన్నా ఎక్కువ నేను చెప్పలేను. మిగతాదంతా మీరు గ్రహించండి. అయినా నా చేత అన్నీ చెప్పించాలని ప్రయత్నించవద్దు. అది నా వృత్తికి మంచిది కాదు అన్నాడు ప్రసాదరావు. నాకు తెలుసు ప్రసాదరావు గారు, ఆ రోజు కావాలని సిఐ జగదీష్ మీ ఐదుగురిని స్టేషన్ నుండి డ్యూటీ నెపంతో బయటకు పంపించాడు. అప్పుడు స్టేషన్లో సిఐ జగదీష్, లాకప్లో బలరాం సింగ్ ఉన్నారు. ఎవ్వరూ డ్యూటీలో లేరు కాబట్టి జగదీష్ లాకప్లో ఉన్న బలరాం సింగ్ని బయటకు విడిచిపెట్టేశాడు. బలరాం సింగ్ బయటకు వచ్చి అక్కడే ఉన్న 2425 మోటార్ సైకిల్ మీద న్యూ కాలనీ వెళ్ళి శంకర్ దాదాని షూట్ చేసి తిరిగి స్టేషన్కి వచ్చేశాడు. ఇది మీ సిఐ జగదీష్ గారు చాలా పగడ్బందీగా చేయించిన ఓ హత్య. దీన్నెవ్వరూ కోర్టులో రుజువు చేయలేరు కూడా. ఎందుకంటే సాయంత్రం 5-6 గంటల మధ్య శంకర్ దాదా హత్య జరిగింది. ఆ హత్యను చేసినవాడు బలరాం సింగ్. కానీ పోలీస్ స్టేషన్ రికార్డుల ప్రకారం అతడు ఆ రోజు మీ లోకప్లో ఉన్నాడు. ఆ సాక్ష్యం ఉండగా బలరాం సింగ్ వెళ్ళి శంకర్ని హత్య చేశాడంటే ఏ కోర్టు నమ్మదు. కాబట్టి ఇది చాలా ప్లాన్డ్గా ఓ పెద్ద వ్యూహంతో చేసిన ఓ కోల్డ్ బ్లడెడ్ మర్డర్. దాన్ని ఒక అమాయకుడైన రామదాసు మీదకు తోసేసి తెర వెనకన మనుషులు తప్పుకున్నారు. ఇందులో హత్య చేసిన బలరాం సింగ్ కానీ, హత్య చేయించిన జగదీష్ కానీ కేసులో దోషులు కాలేరు. ఎందుకంటే వాళ్ళకి మంచి ఎబిలిటీ ఉంది. ఒకతను లోకప్లో, ఇంకొకతను డ్యూటీలో ఉన్నారు. కానీ జరిగింది వేరు. ఇంతకన్నా న్యాయానికి జరుగుతున్న అన్యాయం ఇంకోటి ఉండదు. ఇలా మీ పోలీసులు వ్యవహరిస్తే ఎలా ప్రసాదరావు గారు అని ఆవేదనతో అడిగాడు భరద్వాజ. సార్, ఎవరో ఒక బ్లాక్ షిప్ ఉందని అందరినీ అనవద్దు. మా పోలీసు శాఖ చాలా గొప్పది. ఎంతోమంది నిజాయితీ గల అధికారులు ఉన్నారు. వ్యాస్ లాంటి అధికారులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు నీతి నిజాయితీల కోసం తమ ప్రాణాలనే అర్పించారు. ఇప్పటికీ మా వాళ్ళు ఎంతోమంది శాంతి భద్రతల కోసం తమ ప్రాణాలను ఒడ్డి పోరాడుతున్నారు. నిజానికి పోలీస్ అన్నవాడు లేకపోతే దేశంలో ఒక్క పౌరుడు కూడా ప్రశాంతంగా బతకలేడు. ఇది నిజం. అంత గొప్పది మా పోలీసు ఉద్యోగం. నేను పోలీస్ అయినందుకు నిజంగా గర్విస్తున్నాను. ప్రతి శాఖలో ప్రతి చోట కొందరు బ్లాక్ షిప్స్ ఉంటారు. వాళ్ళ వల్ల అప్పుడప్పుడు తాత్కాలికంగా మా పోలీసు శాఖలో చెడ్డ పేరు రావచ్చు. అంత మాత్రాన మా శాఖ గొప్పది కాదని అనగలమా చెప్పండి?
Every day millions of police officers do the selfless work of putting their lives on the line to protect civilians with no recognition. కానీ మా పోలీసులంటే అందరికీ చులకనే. సర్లేండి, అవన్నీ ఇప్పుడెందుకు? నాకు తెలిసిన నిజాలు మీకు చెప్పాను. ఇక మీ పని మీరు చేయండి. ఎవరెన్ని చేసినా న్యాయదేవత ముందు తలవంచవలసిందే. సార్, మీరు గొప్ప న్యాయవాది. న్యాయం ధర్మం గురించి మీకు చెప్పేటంతటి వాణ్ణి కాను. కానీ మా నాన్నగారు నాకు భగవద్గీతలోని ఒక శ్లోకం ఎప్పుడూ చెప్తుండేవారు. యద్యదా చరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే అన్నది ఆ శ్లోకం. ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దాన్నే ఆచరిస్తారు. ఉత్తముడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో దానినే సమస్త లోకం అనుసరిస్తుంది. కాబట్టి మీరు ఉత్తములు. ఏం చేయాలో మీకు తెలుసు. ఇంతకన్నా మీకు నేను ఏమీ చెప్పలేను. గ్రహించండి అన్నాడు దండం పెడుతూ ప్రసాదరావు. ప్రసాదరావు, ఇదివరకు నాకు తెలిసిన ప్రసాదరావు ఓ సామాన్య పోలీస్ కానిస్టేబుల్. కానీ ఈరోజు నువ్వు గొప్ప జ్ఞానివని తెలుసుకున్నాను. జ్ఞానులవ్వటానికి అధికారం అక్కర్లేదు, మానవత్వం ఉండాలి. తాను నమ్మిన ధర్మాన్ని ఆచరించే గొప్ప గుణం ఉండాలి. ఆ రెండూ నీకున్నాయి కాబట్టే నువ్వు గొప్ప జ్ఞానివి అని చెప్పి లేచి నిలబడ్డాడు భరద్వాజ. మిగిలిన కథ తర్వాతి భాగంలో.